ప్రముఖ చారిత్రక పరిశోధకులు న్యాయవాది శ్రీ దిగవల్లి వెంకట శివరావు గారి నా సాహిత్య జీవితం 6వ భాగం 5/8/20. ఆయన ఏమేమి రాశారో చెప్తున్నారు. 10/10/43 సోవియట్ రష్యా ఓనమాలు, 14/11/43 సోవియట్ రష్యా ఓనామాల్, 14/6 కామ్రేడ్ వీరేశలింగం, 15 అదే డిటో డిటో, 31 14/12/40 ఒక అజ్ఞాత వీరుడి మరణం, డాక్టర్ రాయప్రోలు సీతారామశాస్త్రి. 1944 తారక సంవత్సరాది సంచిక చీని చేరాంబరాలు చీటీ గుడ్డ. 1945-46 కూడా ఆంధ్రపత్రికలో కొన్ని వ్యాసాలు, కథలు, గాథలు, వ్యాసాలు వచ్చాయి. కథలు, గాథలు. ఈ పుస్తకం ఇంటర్నెట్లో చదవచ్చు. కథలు గాథలు మనం చేశాం, లైవ్ చేశాం. అయినా ఒకసారి పుస్తకం చూస్తే మనకి ఆనందం. కథలు గాథలు 4 భాగాలు కలిపి ఒకే పుస్తకంగా మూడవ కూర్పు 2010లో విశాలాంధ్ర పబ్లిషర్ వారిచే ప్రకటింప. మొదటి కూర్పు 2 భాగాలు విడివిడిగా 1944-45లో ఆంధ్ర గ్రంథాలయ ముద్రాక్షరశాల వారిచే ముద్రింపబడి 3, 4 భాగాలు మొదటి కూర్పు విడివడగానే వెంకట్రామ అండ్ కో వారి చేత 1946-47లో ముద్రింపబడి రెండవ కూర్పులో కూడా 4 భాగాలు విడివిడిగానే వెంకట్రామ వారు ముద్రించారు. 4 భాగాల విషయాలు ఇక్కడ అన్నీ ఉన్నాయి. వాటిలో మనం అంతా లైవ్ చేసేసాం కనుక మనకు దీనికి రెండవ కూర్పు పీఠిక, అలాగే మొదటి కూర్పు పీఠిక కూడా ఆయనే రాసుకున్నారు. కథలు గాథలు సమీక్ష జలసూత్రం రుక్మిణీనాథ శాస్త్రి. ఒకసారి కష్టపడ్డా జలసూత్రం వారిని ఒకసారి దర్శించినట్లు ఉంటుంది. శ్రీ దిగవల్లి వెంకట శివరావు గారు ఆంధ్రపత్రిక ఆదివారం సంచికలలో చాలా కాలం నుంచి వస్తున్న కథలు గాథలు అనేవి ఆంధ్ర ప్రజానీకి వారికి ప్రతి సుపరిత. ఈ శీర్షిక కింద భారతీయ ప్రజా జీవితానికి, భారతదేశంలోని చరిత్ర అన్నిటికీ సంబంధం ఉన్నవన్నీ రాస్తున్నారు. చరిత్రలో ఎందో గ్రంథ ప్రమాణాలు కానీ లేని క్రిందులో ఒక్కటైనా లే అని శ్రీ శివరావు గారు ఒక్కొక్క నొక్కి చెబుతున్నారు. అలాగే నిజము కల్పన ఆకట్టుగా ఉండేటువంటి అనేక సంగతులు తీసి వారు ప్రచురిస్తారు. అట్టివి అప్పుడప్పుడు భారతీ పత్రికలో కూడా వస్తాయి. చిలక సముద్రం కలెక్టరు, నెల్లూరు జరస్తారు మొదలై మన చరిత్రను తిరిగి మరొక ఆకర్షవంతమైన పద్ధతిలో ప్రజలకు చెప్పగలుగోవలసిన పరిస్థితులు ఏర్పడ అందుకుగాను నిజమైన చరిత్ర పాఠం పుస్తకాల్లోకి ఎక్కింది కాదు. ఆధారాలతో ప్రమాణాలతో సాధించుకున్న చరిత్రను మనం జాతికి పసిబిడ్డ బాలానికి సుబోధకం చెయ్యాల్సి ఉన్నది. అందుకు అలాంటి గ్రంథాలు చాలా అవసరం. శివరావు గారు ఈస్ట్ ఇండియా కంపెనీ నాటి మన చరిత్ర మనలో ప్రామాణికతలుగా ఎన్న తగినవ. శివరావు గారి ఈ కథలు గాథలు గ్రంథం ప్రతి తెలుగువాడు చదివి జీర్ణం చేసుకోవాలి అన్నారు. Doctor Jampala Chowdary peacock books అని హైదరాబాదులో ఆయన ప్రచురిస్తారు. 2008 అనుకుంటా. మేము అమెరికా నుంచి నాలుగోసారి వచ్చినప్పుడు 12 12 8 అనుకోండి, 8 అమెరికా నుంచి వస్తున్నప్పుడు మా మైనేరు గోపాలకృష్ణ గారు ఆయన తప్పకుండా మీరు హైదరాబాద్లో దిగుతారు కదా, ఆయన తప్పకుండా కలవమని అడిగితే నేను మా అబ్బాయి పెద్ద అబ్బాయి శాస్త్రి ఆయన దగ్గరికి వెళ్ళి ఆయనతో మాట్లాడి ఆయన ఇచ్చిన పుస్తకాలన్నీ మేము తీసుకొని వచ్చాము. చాలా భాగం చదివాను.
రొట్టకొట్టుడు చరిత్ర పాఠాలు తప్ప మన గతాన్ని గురించి విషయాలు లేవు. దిగవల్లి వెంకట శివరావు గారు వృత్తిరీత్యా న్యాయవాది, కానీ ఆయన చరిత్ర మీద చాలా ఆసక్తి. చాలా సంవత్సరాలు జీవితంలో పుస్తకాల ద్వారా రచించారు. చరిత్రకారులుగా భారత రాష్ట్రపతి చేత గుర్తింపబడ్డ కొన్ని చరిత్ర గ్రంథాలు, జీవిత చరిత్రలు, దినచర్యలు, జాబులు, యాత్రా వృత్తాంతాలు, అనుభవాలు, జ్ఞాపకాలు మొదలైన వాటిలో రచ్చకెక్కిన వ్యవహారాలు ఇంకా గ్రంథాలు నాకు కనబడిన రసవంతరమైన ఘట్టాలే ఈ కథలు గాథలు అంటూ శివరావు గారి నుండి ఒక దశాబ్దం పాటు భారతిలో ఆంధ్రపత్రిక ఆదివారం సంచికలో రాసినవి ఒక పుస్తకంగా ముందు 1945లో రెండవ భాగం అలా. ఆ కథల్లో చాలా వాటికి శివరావు గారు తాను చెప్పిన ఆధారాలైన పుస్తకాల వివరాలు కూడా ఇచ్చారు. అప్పుడప్పుడు కొన్ని చారిత్రక ఆధారాలు లేని వ్యాప్తిలో ఉన్న కథలు కూడా చెప్పిన చరిత్రకు చరిత్ర కాని దానికి ఆయన తేడా స్పష్టంగానే చెప్పారు. పుస్తకం మొత్తం 20వ శతాబ్ది పూర్వార్ధంలో వాడుకలో ఉన్న శిష్ట వ్యావహారికంలో ఉన్న చదువుకోవడానికి వీలుగా సాఫీగా ఉంది. ఇప్పుడు వాడుకలో లేని కొన్ని పదాలు, ఆ పదాలకు అనువాదాలు సంగల దీపం అనటం చాలా సరదాగా అంది. అయితే ఈ కథలు ఎన్నిక చేసుకోవటంలో ఒక ప్రణాళిక ఉన్నట్టుగా తోచ. ఈ పుస్తకాలన్నీ కాలక్షేపం కథలుగా చదువుకున్న మనకు తెలియని చాలా విషయాలు తెలిసే అవకాశం ఉంది. విశాలాంధ్ర వారు ప్రచురించిన ఈ పుస్తకంలో అచ్చు తప్పులు చాలా తక్కువగా ఉన్నాయి. అర్థం చేసుకో మొదలు పెట్టారు.
తినే తినే నువ్వు తర్వాత.
నా కథలు గాథలు వ్యాసాలు మెచ్చుకుంటూ నాకు కొందరు ఉత్తరం రాశారు. 26/7/44 చెన్నపట్నం రామకృష్ణ మఠంలో ఉన్న చిరంతనానంద స్వామి వారు నాకు రాసిన ఉత్తరం. ఓం నమో భగవతే శ్రీరామకృష్ణాయ. 26/7/40. మహాశయ, మీ రచనలు చదివి బ్రహ్మానందం చెందా. వారిలో ఒక చెందిన వారిలో దేశభక్తి మతభక్తి మీ రచనల్లో వెల్లి విరుస్తాయి. పాఠకులలో వాటిని పురుగొలుపుతున్న ఈ రచనలే దేశానికి ఇప్పుడు చాలా అవసరం. నాచే రచింపబడిన ఆంధ్ర అన్నామలై మద్రాసు విశ్వవిద్యాలయాల్లో పాఠ్యగ్రంథంగా నిలబడ్డబడిన వివేకానంద జీవిత చరిత్ర రిజిస్టర్ పోస్ట్ ద్వారా మీకు నేడు పంపుతా, స్వీకరింప కోర. మీరు ఎప్పుడైనా మద్రాసు వస్తే ఒకసారి తప్పక మఠానికి రాకోరుతున్నా. శ్రీ రామకృష్ణ భగవానుడు మీకు ఆయురారోగ్యాలు ఇచ్చి ఇతోధిక సారస్వత సేవ చేయించుగా చిరంతనానంద స్వామి అని ఆశీర్వదించాడు. నేను ధన్యునయ్యాననుకున్నా. నా సాహిత్య జీవితం 27/12/44 శివలంక శంభుప్రసాద్ గారు రాసిన లేఖ. మహాశయ నమస్కారం. తమ 26వ తేదీ ఉత్తరం నేడు అంది. తమ వ్యాసాలు విసుగు కలిగిస్తున్నాయేమో అని సందేహం మీకు ఎలా ఎందుకు కలిగిందో మీకు తెలియదో పోవచ్చు. మీ వ్యాసాలను మెచ్చుకునేట్లుగా మరి వేటిని మెచ్చుకోవటం లేదు పాఠక జనం. కనుక మీరు పంపించిందంతా మేము అచ్చుతాం, ఒక్కటి కూడా వదిలిపెట్టకుండా మేము ముద్రిస్తాం. కనుక పంపుతూనే ఉండండి. కథలు భారతదేశ చరిత్ర, సామాజిక జీవన చిత్రం, కథలు గాథలు అనే పుస్తకానికి ముఖ చిత్రం. ఇవి ఇంటర్నెట్లో కూడా ఉన్నాయి, చదువుకోవచ్చు అని చెప్తున్నారు. వేటూరి ప్రభాకర శాస్త్రి గారు రాశారు. నేడు తెలుగు చదవరులు ముఖ్యంగా తెలుసుకోవాల్సిన వేటూరి ప్రభాకర్ విషయాలు గురించి సేకరించి విలువైన భాషలో చక్కగా సంగ్రహంగా గ్రంథ రూపంలో మీరు వెల్లడిస్తున్నారు. వీరి గ్రంథాలు సర్వాంధ్ర జనులకు కుతూహలంతో అపూర్వ విషయాలు సంగ్రహ ఉత్సాహంతో తొందరపడుతుండగా వడిగా చదివి తనియగల మీరు త్వరగా గ్రంథ సంధానం చెయ్యగల ప్రతిభావంతు. ఈ రెండు గ్రంథాలు ఆమూలాగ్రంగా చదివా, కొన్నిటిని స్థూల దృష్టితో చూశా. మనసారా సంతోషమంది. ఈ జాబు రాస్తున్న 10/2/47 వేటూరి ప్రభాకర శాస్త్రి గారు తిరుపతి నుంచి. పైన ప్రస్తావించిన ప్రభాకర శాస్త్రి గారి ప్రశంసల పూర్తి లేక అసలు నకలు ఈ క్రింద జత చేశారు అంటున్నారు.
వేటూరి ప్రభాకర శాస్త్రి. నీ రెండు గ్రంథాలు చేరాయి. నీ తొలి గ్రంథం చేరిన సమకాలంలోనే నేను గ్రామాంతరం వెళ్ళి 10 రోజులు దాటి వచ్చా. జాబు రాయాలని అనుకుంటూ జాగు చేశా. మీ రెండవ గ్రంథం వచ్చి నన్ను సిగ్గిల చేసింది. నా ఫౌంటైన్ కలం ముంచిన అయినా సరిగా రాయక దస్తూరి చెరుస్తోంది, క్షమించ. నేడు తెలుగు చదువరు ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయాల గురించి సేకరించి సులువైన భాషలో చక్కగా సంగ్రహంగా గ్రంథ రూపంలో మీరు వెల్లడించుతున్నారు. మీ గ్రంథాలు సర్వాంధ్ర జనులు కుతూహలం, అపూర్వ విషయ గ్రహణ ఉత్సాహం తొందరపరచగా చదివి తనియగా మీరు త్వరలో గ్రంథ సంధానం చెయ్యగా. నాకు నిజంగా సాహిత్య విషయ పరిశోధన మీద రవ్వంతైనా తీరిక. నా బ్రతుకు తెరువు వేరు. కాళహస్తి సంస్థానం వారి తాలూకా పాత రికార్డు కొంత నాకు దొరికి, అందులో ఇంగ్లీషులో అచ్చైన 3 పుస్తకాలలో 2 నాకు దొరికి, అవి మీకు పంపిస్తాను. చదివి ఉపయోగకరంగా ఉంటే తీసుకొని మళ్ళా పంప. తొలి పుస్తకం దొరికితే అది పంపించగల. పద్యాదులు చాటుపద్యమణి మంజరి పునర్ముద్రణలో చేర్చాల్సినవి అలా చేర్చి ప్రకటిస్తా. మీరు ఒకసారి ఇక్కడికి వస్తే చాలా సంతోషిస్తా. ఏవేవో సాహిత్య విషయాలు మీరు ప్రకటించటానికి నేను సమకూర్చి ఇయ్యగల ఉన్నాననుకో. అందరం క్షేమం. మీ క్షేమాధికారు తెలుపు గుర్తున్నా. మరిచాను ముఖ్యమైన మరొక మాట. ఒక దేవస్థానం వాళ్ళు ప్రకటించిన శాసనాది వాల్యూములను పెంచి పెద్దది చేయదలుచుకున్నారు. లైబ్రరీలకు ఇచ్చిన నేను తీసుకుంటా. మీకు సెట్టు అందజేయ నా కోరిక. తెలుగుదేశపు గ్రంథాలయాల లిస్టు శ్రీ పాతూరి నాగభూషణం గారు ప్రకటించారు. ఆ లిస్టు నాకు పంపండి. అందుక లైబ్రరీ వారి పేర సెట్టును మీరు కొంటను చూసుకోవడగురిచిన లిస్టు వెంటనే పంపజేయుడు. ఆంధ్రపత్రికలో నా కథలు గాథలు చదివిన వారు పత్రికాధిపతే కాక నాకు కూడా ఉత్తరాలు వ్రాసి నా రచనను తమ ఆసక్తిని సదభిప్రాయాలను అలాంటి ఉత్తరాలు చాలా ఉన్నాయి. అందులో కొన్ని భాగాలే ముద్రించి ఇంటర్నెట్ ఆర్కైవ్స్లో ఇవన్నీ. దిగవల్లి వెంకట శివరావు రచయిత కథలు గాథలు తెలుగు సంపుటాలు 1944-47 మధ్య కాలంలో ముద్రి. ఈ పేరు తెల్లబిళ్ళ వెంకటశాస్త్రి సంపుటాలకు ఉంది.
దిగవల్లి వెంకట శివరావు గారి వ్యాస సృష్టి చేయడం, చెళ్ళపిళ్ళ వెంకట శాస్త్రి వారు తర్వాత అయినా కథలు గాథలని వ్యాస సంపుటాలకు పేరు పెట్టడం ప్రాధాన్యం పొంది. దేశ చరిత్ర రచనలో, వ్యక్తుల జీవిత చరిత్రలో, దినచర్యలు, జాబులు, యాత్రా గ్రంథాలు, అనుభవాలు, జ్ఞాపకాలు మొదలైన వాటిల్లో ప్రసిద్ధ వ్యవహారాలు, మెకంజీ కైఫీయత్తులలో, బ్రౌన్ రచనలు రచయితకు గోచరమైన కొన్ని సన్నివేశాలు గ్రహించి తమ భాషలో సృజనంగా ఈ వ్యాసాలు రాశారు. ఇందులో ప్రాచీన ఆధునిక సంగతులున్నాయి, భారతీయ వ్యవహారాలున్నాయి, కవి పండిత విషయాలున్నాయి, రాజస్థాన సందర్భాలున్నాయి, తెల్లదొరల ఉద్యోగ ప్రసక్తి ఉంది, మత బోధకుల జీవితం, సాహిత్య పరిశీలన, కావ్య విమర్శన ఉంది. ఇవి భావి పరిశోధనకు కొత్త సత్యాలు అనేక రంగాల్లో అందించ సమర్థమైన వ్యాస సంపుటి. రచనల్లో తప్ప విషయంలో రచనకు నిమిత్తం కాబట్టి వ్యక్తీకరణలోనే రచయిత వ్యక్తిత్వం. మేధావి, అనేక గ్రంథకర్త దిగవల్లి వెంకట శివరావు గారు చేసిన సాహిత్య వ్యాస సృష్టి పరిశోధనలు భిన్నంగా సందర్శిస్తారు. తెలుగు వ్యాస పరిణామాలు doctor Kolakaluri Enoch, Telugu reader, Anantapuram college, ఆయన కూడా రాశారు. అది ఏనుగుల వీరాస్వామి గారి కాశీయాత్ర చరిత్ర మూడవ ముద్రణం 1941. అవి కూడా ఏనుగుల వీరాస్వామి గారి జీవిత చరికాలాన్ని గురించి నేను చేసిన పరిశోధనలు బట్టి వ్రాసిన జీవిత సాహిత్య సంగ్రహం. ఆనాటి సాంఘిక రాజకీయ పరిస్థితులను గురించి వివరణలతో కాశీయాత్ర చదివి మూడవ ముద్రణం సంవత్సరం 1444 సంవత్సరంలో చేశారు. నా కృషికి మెచ్చుకుంటూనే సురవరం ప్రతాపరెడ్డి గారు ఇందులోని భాగాలను వివరిస్తూ గోల్కొండ పత్రికలో గొప్ప వ్యాసం రాసి ఇతరులు కూడా ప్రశంసిస్తూ రాశారు. వీరాస్వామయ్య గారి కాశీయాత్ర చరిత్ర ఎన్సైక్లోపీడియా లాంటి ఈ గ్రంథ రచనా కాలం నాటి దేశ పరిస్థితులు జాగ్రత్తగా చదివిత ఈ రచనలోని కొన్ని మాటలు, వాక్యాలు అర్థం చెప్పడం సాధ్యం కాదు. అందువల్ల ఈ గ్రంథ రచనలో కూడా నేను చాలా శ్రమ పడాల్సి వచ్చి ఈ గ్రంథాన్ని చదివిన పాఠకు అభిప్రాయాల వల్ల నా కృషి ఫలించిందని నేను గ్రహించి మూడవ కూర్పు 41 సంపాదకుడిగా ఈ పుస్తకంలో నాన్నగారు ప్రకటించిన ఈ చిన్న సవరణ వల్ల వారి సాహిత్య నిష్ఠ తెలుస్తా. సవరణ ఇది ఏనుగుల వీరాస్వామి అల్లిన కాశీయాత్ర చెల్లి అనే శీర్షికలో అసలు గ్రంథం వ్రాత ప్రతి ప్రారంభము. ఈ మచ్చు పుటల శీర్షికను కూడా నేను అలాగే వ్రాసి అచ్చు చిత్తులు దిద్దడం పూర్తయి ఫారం కట్టే వరకు కూడా అది సరిగ్గానే ఉంది. కానీ తీరా ఫారం మిషన్ పైకి ఎక్కిన తర్వాత అచ్చు వేయడానికి ఆజ్ఞ ఇచ్చేవారు ఆగి పొరపాటనుకొని వీరాస్వామి వీరస్వామిని వీరాస్వామి అని, కాశీయాత్రను కాశీయాత్ర అని దిద్దారు. అసలు గ్రంథానికి మళ్ళీ ఒక ప్రతి వ్రాయించి అచ్చువేయవలసి వచ్చిన వంద ఇలాంటి లేఖరి పొరపాట్లు కొన్ని, అచ్చుతులు దిద్దేవారి పొరపాట్లు కొన్ని, నా పొరపాట్లు కొన్ని దీనిలోకి దొరలడం సంభవించింది. ఇది క్షమాపణ కోరుతుంది. 41 సంకలనం చేసిన ప్రకటించిన గ్రంథం పీఠికలో వేటపాలెం గ్రంథాలయం వాళ్ళ ప్రత్యేక కృతజ్ఞతలు. ఇంకా పుస్తకం దగ్గర ఉన్న ఇద్దరు పెద్ద మనుషులు ఇస్తామని చెప్పి ఇచ్చారు కాదు. ఆఖరికి వేటపాలెం సరస్వతీ నికేతన గ్రంథాలయం ఒక ప్రతి ఉందని తెలియగా దాని మిత్రుడైన పిసిపాటి గీతాకాంతం గారు స్వయంగా వెళ్ళి తెచ్చిపెట్టి దానిలో కొన్ని చోట్ల అక్షరాలు చిరుగులు, దానికి ఒక ప్రతి వ్రాసుకొని దాన్ని బట్టి ఈ పుస్తకాన్ని అచ్చివేయిస్తుండగా రాజమండ్రిలో భవిడిపాటి కామేశ్వరరావు గారికి దగ్గర ఇంకొక ప్రతి ఉన్నట్టు దాన్ని మిత్రుడు నిట్టల భవానీ శంకర శాస్త్రి తెచ్చిపెట్టి ఆ ప్రతిని బట్టి అచ్చుపడిన భాగాన్ని మిగతా గ్రంథాన్ని సవరణ చేసి పాత ప్రతిలో ఉన్న వీరాసామయ్య గారి బొమ్మ శ్రీ నారాయణ చౌహాన్ నాకు ఫోటో తీశారు. దాన్ని బట్టి ఆంధ్రపత్రికాధిపతులు శంభుప్రసాద్ గారు బ్లాక్ తయారు చేయించారు. వీరాస్వామయ్య గారి యాత్రా మార్గాన్ని తెలిపే దేశపటాన్ని కూడా వారే బ్లాక్ తయారు చేసి వేటూరు వారి లేఖకు కాపీ.
ఆర్య వందనాలు, ఉభయ కుశలోపరి. మీ కార్డు చేరింది. మీ బిడ్డకి ఆరోగ్యం వడిగా ససి అవుతుందిగా అయుగాక అని ఈశ్వరుని వేడుతున్నా. మద్రాసుకు జాబు వ్రాస్తున్నాను. మీకు తెలిసిన పుస్తకం 4-5 రోజుల్లో రాగలదు. రాగా మీకు పంపుతా. ఓరియంటల్ లైబ్రరీలోని హైదరాబాద్ చరిత్ర వింత పుస్తకం అద్భుత విషయాలు కాదు, అది మీరు విని ఉంటారనుకుంటా. ఎప్పుడైనా మీరు ఒక తూరి ఇక్కడికి విచ్చేస్తే లైబ్రరీలోని వింతలు పెక్కులు నేను మీతో వచ్చి చూపుతా. మీ కాశీయాత్ర చదివా. ముద్రణలో మీరు చాలా జాగ్రత్త వహించి పరిశ్రమ చేశారు. శివరామశాస్త్రి గారి టిప్పణి చాలా చక్కగా ఉంది. అతన్ని చూసి చాలా రోజులైంది. ఈ గ్రంథాన్ని పలువురు ఇక్కడ చదివారు. అది వచ్చినప్పటి నుండి తిరుగుతూనే ఉంది. మీ వాంగ్మయ సేవా తత్పరతకు జోహార్. మీరు తీవ్రంగా పరిశ్రమించి చేయదగిన ఘనకార్య ఇంకా ఎన్నో ఉన్నాయి. ఈశ్వరుడు మీకు దీర్ఘ ఆయుర ఆరోగ్యాలు అనుగ్రహింతురు. వేటూరి ప్రభాకర్ శాస్త్రి. మాలతీ చందూరి గారి సమీక్ష, స్వాతి పత్రిక 1981. స్వతంత్ర భారతదేశ సమస్య 15/8/47వ తేదీ. భారతదేశానికి స్వరాజ్యం వచ్చింది. స్వతంత్రం ప్రజాప్రభుత్వ నిర్వహణలో పౌరులు, శాసనసభ్యులు, మంత్రులు కర్తవ్యాలు, బాధ్యత మన కొత్తలు కనుక వాటిని గురించి తెలుపాల్సిన అవసరాలు గ్రహించి నేను ఆంధ్రపత్రికలో వ్యాసాలు రాశా. 5/5/43 మద్రాసు మహాజనసభ 12/5 పార్లమెంట్ సభ్యుల బాధ్యతలు 26/5 ప్రజాప్రభుత్వ బాధ్యతలు మంత్రుల కర్తవ్యం 9/6 విద్యా విధాన విజ్ఞానం వ్యాపన ప్రజాప్రభుత్వ గ్రంథ ప్రకటన 1960 పౌరధర్మాలు 1966 లా జనరల్లో ప్రకటించిన వ్యాసం మన పోలీసు వ్యవస్థ గ్రంథ పఠన ప్రకటన 60 1970లో గుర్రపాటి వెంకట సుబ్బయ్య గారు రచించిన మిత్రుడు నేను అని గ్రంథంలో నన్ను గూర్చి నా రచనల గూర్చి ఆయన రాసిన వ్యాస భాగాన్ని మా అబ్బాయి ఒక చిన్న కరపత్రంగా పునర్ముద్రించి వేయించి. నా చరిత్ర చదివితేనే దృష్టి. నా సాహిత్య చరిత్ర పరిశిష్ట భాగం 1949-75.
బాక్స్ బాబు.